ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు ఓ పక్కన, అధికారులకు ఓ పక్కన, మామూళ్ళు లంచాలు.
హ్మ్. హ్మ్.
అది పోను ఇప్పుడు వాడికి మిగ కొత్తగా వాడేమి నేర్చుకున్నాడు బిజినెస్, బెల్ట్ షాపు, ఒక్కొక్క షాప్ ఐదు లక్షలు నాలుగు లక్షలు తీసుకుని అదో ఒక లిక్కర్ షాపు కిందన ఓ పది బెల్ట్ షాపులు, ఒక పది నాలుగు వచ్చినాయి అనుకో నలభై లక్షలు తన అమౌంట్లో కొంత వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఈ పర్మిట్ రూమ్ కారణంగా అందులో పెట్టుకునే స్టఫ్ వాళ్ళ కారణంగా ఒక నెలకు ఒక పదివేలు పాతిక వేలు తీసుకుంటున్నాడు అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు దాని మీద వీళ్ళు సంపాదించుకోబోతున్నారు అనమాట. ప్రభుత్వం తీసుకోబోతుంది
అది అది కూడా అంటే అది కూడా ఒక రకమైన ఆదాయమే ప్రభుత్వానికి.
ఆదాయం ప్రభుత్వానికి, అంతే తప్పించి ప్రజలకు ఒరిగేదేం లేదు.
హ్మ్. ప్రభుత్వానికి.
రెండవది ఏంటంటే ఈ ప ఇప్పుడు వెరీ సింపుల్, అంటే మన కళ్ళు ఎదురుకుండా జరిగిన పరిణామాలు.
హ్మ్.
ఇంతకుముందు ఇట్లాగే మద్యం ఏర్లై పారింది. అప్పుడు భవన నిర్మాణ కార్మికులు దొరక్క, రైతు కూలీలు దొరక్క నానా తిప్పలు పడ్డారు. ఎందుకని? ఈ మందు అలవాటు ఉన్నవాడిది ఎట్టుంటుందంటే నేలకి పీకేస్తూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ ఆవిడ దగ్గర ఒక యాభై వందో తీసుకుని ఆటో ఎక్కిపోవడానికని తీసుకుని బయలుదేరతాడు.
హ్మ్.
ఆటో ఎక్కే చోట బెల్ట్ షాప్ కనబడుద్ది.
హ్మ్.
ఒక్క గొక్కేసుకుని పోదాంలే అని లోపల పోతాడు. ఒక్క పెగ్గని ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఆటోకి సరిపోద్దిలే అనేసి వెళ్ళాక అది తాగుతున్నప్పుడు స్టఫ్ కావాలనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈలో పక్కన ఎవడో దొరుకుతాడు,
హ్మ్. హ్మ్.
వీడి దగ్గర వంద అప్పు తీసుకుంటాడు. ఇట్లా అప్పులు పాలవడం.
హ్మ్.
తాగాక వాడు ఇంకేం పని చేస్తాడు అక్కడ?
అది అవును. అదేగా. హ్మ్.
దాని